మామిడి రైతు సోదరులకు నమస్కారం. మనం గత ఐదు రోజుల క్రితం ఇజ్జిగాని శ్రీనివాసరావు గారి మామిడి తోటలో garuda mixingoil మరియు స్పార్కిల్ని శాంపిల్గా కొట్టించి ఉన్నాము. ఐదు రోజుల తర్వాత మళ్ళీ ఈరోజు వచ్చి ఇలా మామిడి తోటను పరిశీలించడం జరిగింది. ఈ పరిశీలనలో మొన్న మనం కొట్టినప్పుడు తెల్లపూత మీద ఉన్న ఈ చేను పూత మొత్తం మగ్గిపోయి పిందె సెట్టింగ్లో ఉంది. కోడిపేను యొక్క ప్రభావం ఎలా ఉంది మరియు ఈ ఆయిల్ కొట్టిన తర్వాత వాళ్ళు ఏమి గమనించారనేది మనం రైతు మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి, నా పేరు శ్రీనివాస్ అండి. సార్ వచ్చేసి అంబటి అలేఖరావు గారు నా దగ్గరకు వచ్చి garuda mixingoil నాకు ఇచ్చారండి. ఒకసారి స్ప్రే చేసి చూడండి, మాది కూడా వాడి చూడండి, వాడి చూసిన తర్వాత మీ రిజల్ట్ ఏంటనేది ఒకసారి మీరు చెప్పండి అని చెప్పారండి. నేను నాకు నమ్మ నమ్మకం అయితే లేదు, కానీ సారు రెండు ఒకటి రెండు సార్లు చెప్పారు. చెప్పిన తర్వాత సరే ఒకసారి కొట్టి చూద్దామని చెప్పి నేను తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఒకసారి స్ప్రే చేశానండి. చేసిన తర్వాత బ్లాక్ ట్రిప్స్ కానీ వైట్ ట్రిప్స్ కానీ వేరే ఏమీ లేవండి. ఎక్కడికక్కడ మామిడి పూత అంతా కూడా పిందె చిన్న గింజలాగా ఒక పిందె ఏర్పడటం జరుగుతుందండి. మొత్తం చేనంతా కూడా అదేవిధంగా మొత్తం కొత్త పూత ఫ్లవరింగ్, కొత్త ఫ్లవరింగ్ వస్తుందండి. చాలా బాగా పనిచేసిందండి మందు.
ఇక్కడ ఇప్పుడు పేను ఒకసారి కొట్టి చూస్తారా ఏమన్నా?
కొట్టి చూస్తామండి.
చూడండి, కొట్టి చూడండి, పేను ఏమన్నా ఉందేమో, ఉంటే ఎంత పర్సంటేజ్లో ఉంది. పువ్వు తులిపేయండి, చూడండి ఒకసారి జూమ్ చేయండి. పేను ఉందా? ఉంటే ఎంత పర్సంటేజ్ ఉంది?
పెయిన్ అయితే పెయిన్ అయితే లేదండి. ఇదివరకు నేను కొట్టినప్పుడు, నేను మామూలుగా ఇంగ్లీష్ మందులు కొట్టినప్పుడు హండ్రెడ్కి సెవెంటీ పర్సెంట్ ఉండేదండి. అలాంటిది ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ కూడా అక్కడక్కడ ఎక్కడన్నా ఒక ఒక చిన్న పురుగు కనపడుతుందండి. చాలా వరకు రెక్కల పురుగు అనేది కనపడుతుంది.
రెక్కల పురుగు ఒకటి కనపడుతుంది, అంతేగాని ఇంకెక్కడ వేరేది ఏం కనపడలేదు.
ఎక్కడన్నా వేరే పురుగు అయితే ఏమీ లేదండి. చాలా బాగా పనిచేసిందండి.
ఓకే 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 ఒకసారి ఒకసారి చూడండి బయట ఒక కంకిలో జొన్న గింజల యొక్క ప్రభావం ఎంత ఉందో కూడా మనం చూద్దాము. ఇదిగోండి చూడండి, ఎక్కడ కూడా మొత్తం కూడా మనకి జొన్న గింజల టైపు కంకి మొత్తం కూడా గింజ అవుతుంది. పత్తి పువ్వు కూడా చూడండి, కొద్ది జూమ్ చేసి చూపి. పత్తి గింజ కూడా పత్తి దాని నుంచి కూడా గింజలు బాగా వస్తున్నాయి. ఇలా వాడిపోయిన కొమ్మ కూడా తీసుకోండి, ఆఖరి పూతలో గింజలు బాగా కనపడుతున్నాయి. ఇది మన అనుభవం కాదు, రైతు పూర్తిగా కొట్టిన తర్వాత గత గత మీరు వారం క్రితం పెట్టిన వీడియోలో, ఐదు రోజుల క్రితం పెట్టిన వీడియోలో చూస్తే సార్ వీడియో కనపడిద్ది మనకి మన యూట్యూబ్ ఛానల్లో. ఇప్పుడు దీంట్లో ఎలా ఉందనేది మనం చూసుకున్నాం. సరే జూమ్ చేసి చూడు, పిండి సెట్టింగ్ ఎలా ఉంది దగ్గర రా. పత్తి కంకిలో జొన్న గింజలు ఏ స్థాయిలో వస్తున్నాయి అనేది కూడా ఒకసారి చూడు.
ఇదిగోండి ఇదిగోండి ప్రతి కంకిలో కూడా గింజ ఉందండి.
పత్తి కంకిలో జనరల్గా ఒక కంకి కాస్తే ఒక కంకి కాయదు అలా ఉండేది. దీంట్లో అయితే మనం ఎక్కువ చూడొచ్చు. ఇది చూడండి ఒకసారి, రైతు సోదరులకు నేను తెలియజేయండి ఏమనగా, మనం పూత దశలో కెమికల్స్ ఎంత తక్కువగా వాడితే పిందె అంత బాగా సెట్ అయ్యిద్ది. ఎందుకంటే మనము ఇప్పుడు గత మూడు సంవత్సరాల నుంచి కోడి పేను వల్ల జరుగుతున్న నష్టాన్ని మనం దృష్టిలో పెట్టుకొని ఆ భయంతో మనం ఎక్కువ కెమికల్స్ కొడుతున్నాం. తప్పదు, కెమికల్స్ కొట్టగా కొట్టకుండా వ్యవసాయం చేయడం కూడా ఈరోజు కష్టంగా మారింది. అయితే పూత టైంలో పూత తెల్ల పూత నుంచి పూత పిందెగా మారేంత వరకు ప్రమాదకరమైన కెమికల్స్, హైడోస్ కెమికల్స్ కొంతవరకు తగ్గిస్తే ఏమో ఏ చేలైనా సరే పిందె సెట్టింగ్ పెరిగిద్ది. ఎందుకంటే అంత కాస్ట్ అంత ఖరీదైన హైడోస్ మందులు వాడటం వల్ల ఏమైందంటే మనకి ఆ పూత టైంలో ఫలదీకరణ జరగకపోతే ఆటోమేటిక్గా ఫ్లవరింగ్ అనేది తగ్గిద్ది. అది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఫ్లవరింగ్ స్టేజ్లో అవకాశం ఉన్నంత వరకు అందుబాటులో ఉంటే ఆర్గానిక్స్ లేదా తక్కువ డోసు మందుల్ని స్ప్రే చేయమని చెప్పి కూడా నేను రైతులకి మనవి చేస్తున్నాను. ఓవరాల్గా మనం ఈ చేనికి ఇచ్చింది garuda mixingoil, ఐదు రకాల నూనెల మిశ్రమం, వేప, కానుగ, సీతాఫలం, ఆవాలు మరియు ఆముదం లాంటి ఐదు రకాల నూనెల మిశ్రమము garuda mixingoil, దాంతోపాటు ఆర్గానిక్ పెస్టిసైడ్ అయిన sparkel, ఈ రెండు కాంబినేషన్లో మనం స్ప్రే చేయించాం. పూర్తిగా మనం ఈ ఈ ప్రాంతం వరకు మనం స్ప్రే చేయించిన ఏరియా వరకు నల్లి బాగా కంట్రోల్ అయింది మరియు మంచిగా పిందె సెట్ అయిందనే విషయాన్ని గమనించవచ్చు. Okay, thank you.